స్వామివారు క్షీరసాగరంలో విహరిస్తారు కదా, మన ఇంటనే క్షీర సముద్రాన్ని ఆవాహనం చేసి ఒక పళ్ళెంలో ఆవు పాలు పోసి మనం ఒక అరటి డొప్పని తీసుకుని, ముక్కను తీసుకుని కొత్త అగరబత్తి పుల్లలు ఇలా మనం దానిపై గుచ్చి స్వామివారి చిత్రపటాన్ని ప్రతిష్ఠింపజేసి స్వామివారికి ఆవాహనం చేసి, ముందుగా క్షీరసముద్రాన్ని ఆవాహనం చేసి స్వామివారిని క్షీరసముద్రంలోనికి ఆవాహనం చేసి స్వామివారికి ధ్యానవాహనాది షోడశోపచార పూజ సమర్పిద్దాం, నైవేద్యం సమర్పిద్దాం. స్వామివారిని హారతి సమర్పించిన తర్వాత స్వామివారిని క్షీరసముద్రంలో విహరించేలాగా చేద్దాం. స్వామివారికి క్షీరసాగర విహార సేవ మనం సమర్పించి మురిసిపోదాం. జై శ్రీరామ్. మన ఇంటనే స్వామివారికి క్షీరాబ్ది ద్వాదశి నాడు ఇలాగా క్షీరసాగర విహార సేవ సమర్పిద్దాం. జై శ్రీరామ్.